Hey hello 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 అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to మన యొక్క tally lokesh యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు మీ ముందుకు ఒక టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. అది ఏమిటి అంటే wordpad. సో ఎంఎస్ ఆఫీస్లో మనం వర్డ్ ప్యాడ్ని ఎలా యూజ్ చేస్తామనేది తెలుసుకున్నాం. సో నిన్నటి క్లాస్లో నేను note pad ఎలా నేర్చుకోవాలనేది క్లియర్ కట్గా ఫుల్గా చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో చూడకున్నట్లయితే ఆ వీడియోని చూసి సమ్ మోర్ ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు wordpad అనేది ఎందుకు యూజ్ చేస్తాం? నోట్ ప్యాడ్లో కంటే వర్డ్ ప్యాడ్లో కొన్ని ఫీచర్స్ మనకి ఎక్స్ట్రాగా అడిషనల్గా బయటికి కనబడుతూ ఉంటాయి. అదే నోట్ ప్యాడ్లో అయితే మనకి లోపల ఉంటాయి చాలా ఆప్షన్స్. అలా కాకుండా వర్డ్ ప్యాడ్లో మ్యాక్సిమం బయటికి కనిపించే విధంగా చాలా వరకు ఫీచర్స్ అప్డేట్ అయి ఉంటాయి. note pad కంటే కొన్ని ఫీచర్స్ ఎక్స్ట్రా వస్తాయి. దీంట్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే డాక్యుమెంట్స్, లెటర్స్, నోట్స్, పోస్టర్స్ వీటిని మనం నీట్గా తయారు చేసుకోవచ్చు. అంటే ఎక్కువ మొత్తంలో రకరకాల ఫీచర్స్ ఉపయోగించుకోకుండా లిమిటెడ్గా ఫీచర్స్ని ఉపయోగించి దీంట్లో మనం చేయడం క్రియేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ మన డెఫినేషన్ చూడండి. WordPad is a Microsoft Windows program that you can use to create documents such as letters, notes and posters. Okay, so అదేవిధంగా దీంట్లో మనకి ఓపెన్, క్రియేట్, సేవ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. తర్వాత చూస్తే కంటెంట్ ఆఫ్ wordpad చూస్తే మనకి title bar, quick access tool bar, office button, tabs, groups, rich text document, scale, status bar, scroll bar ఇవన్నీ మనం చూస్తాం. దాని యొక్క ప్రొఫార్మా ఎలా ఉంటుందో చూడండి. సో ఈ డాక్యుమెంట్ ఉంది కదా, దీన్ని టైటిల్ బార్ అంటామండి. వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం. ఈ ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం. ఈ హోమ్ యూనిట్ ట్యాబ్స్ అంటారు. ఈ మొత్తాన్ని మనం రిబ్బన్ అని చెప్పుకుంటాం. క్లిప్ బోర్డ్ అనేది ఒక గ్రూప్ అవుతుంది, ఫాంట్ అనేది ఒక గ్రూప్ అవుతుంది, పారాగ్రాఫ్ ఒక గ్రూప్ అవుతుంది, ఎడిటింగ్ అనేది గ్రూప్ అవుతుంది. దీన్ని స్కేల్ అని చెప్తాం. దీన్ని రిచ్ టెక్స్ట్ డాక్యుమెంట్ అని చెప్తాం. దీన్ని మనం స్టేటస్ బార్ అని చెప్తాం. ఇక్కడ ఇది క్లోజ్ బటన్, మ్యాక్సిమైజ్, మినిమైజ్ అని చెప్పుకుంటాం. ఇప్పుడు మనం wordpad ఓపెన్ చేద్దామండి. ఇక్కడ wordpad అని టైప్ చేయండి. wordpad అని టైప్ చేసిన తర్వాత ఓపెన్ ఇవ్వండి. ఓపెన్ ఇస్తూనే మనకి ఈ విధంగా మనకి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది, wordpad page. So enter ఇస్తున్నాను, ఎంటర్ ఇస్తున్నాను. ఇక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ నేను టైప్ చేస్తున్నానండి. సంథింగ్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
ఓకేనా? కొంచెం జూమ్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ చూడండి, దీన్ని టైటిల్ బార్ అంటారు, వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం, ఫైల్ని ఆఫీస్ బటన్ అంటారు, హోమ్ వ్యూని ట్యాబ్స్ అంటారు, ఈ మొత్తాన్ని రిబ్బన్ అని చెప్పుకుంటాం. క్లిప్ బోర్డ్ అనేది ఒక గ్రూప్ అవుతుంది, ఫాంట్ అనేది గ్రూప్ అవుతుంది, పారాగ్రాఫ్ ఒక గ్రూప్ అవుతుంది, ఇన్సర్ట్ ఒక గ్రూప్ అవుతుంది, ఎడిటింగ్ అనేది గ్రూప్ అవుతుంది. దీన్ని మనం రిచ్ టెక్స్ట్ డాక్యుమెంట్ అంటారు. ఈ లాస్ట్లో ఉన్నదాన్ని స్టేటస్ బార్ అని చెప్పుకుంటాం, దీన్ని స్కేల్ అని చెప్పుకుంటాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫీచర్స్ చూడండి. ఇక్కడ మ్యాక్సిమం మనకు బయట కనబడుతున్నాయి చాలా ఆప్షన్స్. ఓకేనా, అదే మీరు గమనించాలి. ఇక్కడ చూస్తే ఫస్ట్ నేను ఈ మ్యాటర్ ఉంది కదా, దీన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నానండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బోల్డ్ ఇస్తున్నా చూడండి, కొంచెం బ్రాడ్గా లెటర్స్ అనేది అయ్యాయి, ఇటాలిక్, అండర్లైన్, సో ఇవన్నీ వచ్చాయి. తర్వాత వద్దనిపిస్తే వీటి మీద క్లిక్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతాయి. స్ట్రైక్ త్రూ, స్ట్రైక్ త్రూ అంటే కొట్టేసినట్టుగా కనబడుతుంది స్ట్రైక్ త్రూ. తర్వాత మనకి స్టైల్స్, లెటర్స్ స్టైల్స్ చూడండి, మనకి ఏ రకమైన స్టైల్ పెట్టాలంటే ఆ రకమైన ఫాంట్లో మనము లెటర్స్ అనేది ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. చాలా మోడల్స్ ఉంటాయి ఇక్కడ, చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి చూడండి. తర్వాత సైజ్ ఇంక్రీజ్ చేయాలి టెక్స్ట్ది, చూడండి ఇలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. తగ్గించాలంటే ఇక్కడే తగ్గించచ్చు. దాని పక్కన ఉంది కదా ఇంక్రీజ్ గ్రో ఫాంట్, దీని మీద క్లిక్ చేసినా సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. దాని పక్కన ఉంది కదా సింక్ ఫాంట్, ఇది ఇస్తే డిక్రీజ్ అవుతుంది చాలా వరకు. సో తర్వాత ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది టెక్స్ట్ కలర్, చూడండి టెక్స్ట్ కలర్ మనకి ఇలా వస్తుంది ఈ విధంగా ఇలా కార్చొచ్చు. తర్వాత బ్యాక్గ్రౌండ్ కలర్, బ్యాక్గ్రౌండ్లో కలర్ వస్తుంది ఈ విధంగా. తర్వాత ఇలాగ తగ్గించాలంటే తగ్గించచ్చు, మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ వెళ్ళి ఇదంతా తీయచ్చు. కలర్ తీసేయాలంటే నో కలర్ ఇస్తే సరిపోతుంది, నార్మల్గా వచ్చేస్తుంది. ఓకే, సో తర్వాత ఈ రెండు పేరా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ కట్ చేస్తున్నాను, కట్ చేసి ఇక్కడ కర్సర్ పెట్టి ఇక్కడ పేస్ట్ చేస్తాను. దీన్ని కట్ అండ్ పేస్ట్ అంటారు. తర్వాత ఇదే పేరాస్ మళ్ళీ నేను సెలెక్ట్ చేసుకున్నాను, కాపీ చేస్తున్నాను. నాకు స్టార్టింగ్లో కూడా వచ్చేయాలి పేస్ట్. సేమ్ టూ పేరాస్ అక్కడ వచ్చాయి చూడండి పైన. సో ఈ విధంగా మనం కట్టు పేస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి పారాగ్రాఫ్స్లో మిడిల్, రైట్, లెఫ్ట్, ఎడ్జెస్.
కొంచెం మనకి లిమిటెడ్గా వస్తాయి ఎడ్జెస్. తర్వాత ఇలా ఇస్తే దీన్ని ఇస్తే టోటల్గా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇది క్లిక్ చేస్తే టోటల్గా లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది. తర్వాత దీనికి మనం కావాల్సింటే స్టైల్స్ అప్లై చేయొచ్చు, ఏబిసిడీస్ కానీ వన్ టూ త్రీలు కానీ. ఓకేనా, ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. వద్దనిపిస్తే నన్ను పెట్టేయచ్చు. తర్వాత లైన్కి లైన్కి ఎంత స్పేస్ ఉండాలి అనేది చూస్తే ఇక్కడ చూడండి, one point five two one point zero ఇలా చూసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఇవి చూస్తే మనం సబ్స్క్రిప్ట్, సూపర్ స్క్రిప్ట్ అని ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనము ఫార్ములా ఇస్తున్నాను హెచ్ టూ ఓ. ఇక్కడ టూ అనేది ఇలా ఉండకూడదు కదా, అప్పుడు ఇది ఇస్తాను. సబ్స్క్రిప్ట్ ఇస్తే కిందికి వస్తుంది, ఇలా ఉండాలి ఫార్ములా. అదే సూపర్ స్క్రిప్ట్ ఇస్తే పైకి వెళ్తుంది, ఇలా ఉండాలి ఫార్ములా. మనం ఈ విధంగా చూసుకోవచ్చు ఇలా. ఓకేనా, వీటిని ఈ విధంగా యూజ్ చేస్తాం. తర్వాత ఇక్కడ ఒక ఆప్షన్ చూపిస్తుంది, ఇది కూడా సేమ్ మ్యాటర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేస్తే మనకి రైట్ సైడ్ కావాలన్నా లెఫ్ట్ సైడ్ కావాలన్నా అనేది మ్యాటర్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది ఈ విధంగా. ఓకే, తర్వాత ఈ పేజ్లోకి ఒక ఫోటో తీసుకొని రావాలండి. అప్పుడు పిక్చర్లోకి వెళ్ళి మనం ఫోటోని తీసుకొని రావచ్చు. చూసారా, నా ఫోటో తీసుకోవచ్చు దీనిలోకి. తగ్గించాలంటే తగ్గించచ్చు, సో వద్దంటే డిలీట్ చేస్తే వెళ్ళిపోతుంది. సో గైస్, మన మన ఛానల్లో ఉండే ప్రతి కంటెంట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజబుల్ అవుతుంది. సో దయచేసి మీరు నేర్చుకోగలరని నేను భావిస్తున్నాను. ఓకే, ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అదే మీరు గమనించాలి. తర్వాత పెయింట్, పెయింట్ అంటే ఇది డైరెక్ట్గా ఎంఎస్ పెయింట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ పెన్సిల్ తీసుకున్నాను, ఇక్కడ నేను ఒక కలర్ ఇస్తున్నాను, సంథింగ్ ఏదో ఒకటి ఇట్లా రాస్తున్నాను, ఎంటర్. ఇది ఆటోమేటిక్గా వర్డ్లోకి వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా దీంట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయొచ్చు. తర్వాత టైం అండ్ డేట్ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు, టైం అండ్ డేట్. తర్వాత ఇన్సర్ట్ ఆబ్జెక్ట్ అండి, ఇది కూడా సేమ్, excel కావాలంటే excel, ఓకేనా, మనకి power point కావాలంటే power point, ఏవైనా దీంట్లోకి డైరెక్ట్గా తీసుకుని రావచ్చు. అడోబీ కావాలంటే అడోబీ, excel కావాలంటే excel అయినా తీసుకుని రావచ్చు.
చూసారా, డైరెక్ట్ excel ఇన్సర్ట్ అయింది దీంట్లో. వద్దనుకుంటే డిలీట్ చేయొచ్చు, డిలీట్ అయిపోతుంది. తర్వాత ఫైండ్, దీంట్లో ఏదైనా ఒక అక్షరం కనుక్కోవాలి మనం, ఎస్ అనే అక్షరం ఎక్కడుందో కనుక్కోవాలి. చూడండి ఎక్కడెక్కడ వేస్తుందో అన్ని చోట్ల చూపిస్తుంది ఇలాగా. తర్వాత రీప్లేస్, ఆ ఎస్ ప్లేస్లో లోకేష్ అనే నేమ్ రావాలి. అన్ని చోట్ల రీప్లేస్ ఆల్ ఇస్తే ఆటోమేటిక్గా అన్ని చోట్ల ఒకటేసారి మారిపోతుంది లోకేష్ అనేసి. తర్వాత సెలెక్ట్ ఆల్ అంటే మొత్తం సెలెక్షన్లోకి వచ్చేస్తుంది. సెలెక్ట్ ఆల్ అంటే చూసారా ఈ విధంగా అది గైస్. తర్వాత వ్యూ ఉంది కదా, వ్యూ ట్యాబ్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, జూమ్ ఇస్తే జూమ్ అవుతుంది, జూమ్ అవుట్ ఇస్తే తగ్గుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే అట్ ఏ టైం నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత రూలర్, ఇక్కడ పైన ఉంది కదా ఈ రూలర్ స్కేల్ అంటారు దాన్ని, అది వెళ్ళిపోతుంది చూడండి, ఇస్తే మళ్ళీ వస్తుంది. ఈ లాస్ట్లో ఉన్న స్టేటస్ బార్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే స్టేటస్ బార్ లాస్ట్లో ఉన్నది ఆప్షన్స్ వెళ్ళిపోతుంది. ఓకే, తర్వాత word wrap, no word wrap ఇస్తే ఈ విధంగా వచ్చేస్తుంది. వ్రాప్ టు రూలర్ ఇస్తే ఈ విధంగా వచ్చేస్తుంది నీట్గా. తర్వాత ఇక్కడ ఉన్న మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, ఇంచెస్, సెంటీమీటర్స్, పాయింట్స్, because మనకి ఈ విధంగా నీట్గా చూపిస్తుంది. ఓకే, సో తర్వాత చూస్తే ఫైల్లోకి వెళ్ళి సేవ్ చేస్తున్నాను. డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫైల్ నేమ్ ఉంది కదా, ఇక్కడ ఇస్తాను రాజా రామ్, రాజా రామ అని ఇచ్చాను. సో రాజా రామ అనే పేరుతో సేవ్ అయిపోతుంది. కొత్త ఫైల్ కావాలి, న్యూ తీసుకోవాలి, కొత్త డాక్యుమెంట్ వస్తుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ రాజారామ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయొచ్చు. ఇదే ఇన్ఫర్మేషన్ని వేరే పేరుతో సేవ్ చేయాలంటే సేవ్ యాజ్ ఇవ్వాలి. ఇక్కడ లత అని ఇస్తున్నాను, Latha one two three. So Latha one two three అనే పేరుతో సేవ్ అవుతుంది. తర్వాత ప్రింట్, డైరెక్ట్గా ప్రింట్ వచ్చేస్తుంది. తర్వాత పేజ్ సెటప్, ఇక్కడ మనం ల్యాండ్స్కేప్ కావాలంటే ల్యాండ్స్కేప్ చేసుకోవచ్చు. A four, portrait, A five, A three, ఇలా రకరకాలుగా మనం పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఇక్కడ మన సెండ్ మెయిల్ ఇవన్నీ మనకు అవసరం లేదండి. సో ఇది గైస్, ఈ విధంగా మనము వర్డ్ ప్యాడ్లో ఉన్న ప్రతి ఫ్యూచర్ గురించి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ మీరు నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది లేటెస్ట్ వర్షన్ ట్వంటీ ట్వంటీ వన్లో. ఓకే, ఈ ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు ప్రతిదీ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా తెలపండి. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.